హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ పిల్లల బర్త్డే పార్టీస్కి కానీ లేదంటే ఇంకేదైనా చిన్న చిన్న పార్టీస్కి కానీ ఇలా కనుక స్నాక్స్ చేసుకుంటే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ కోసం ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండిని అలాగే ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. దీనిలో రుచికి సరిపడా ఉప్పుని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూను నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి పిండి మొత్తంలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. నెయ్యి మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని చెక్ చేస్తే ఇలా ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ సెమీ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే మరీ మెత్తగా కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. మూడు మీడియం సైజ్ బంగాళాదుంపలను ఉడికించుకొని పైన పొట్టు తీసేసుకోవాలి. గ్రేటర్లో మీడియం హోల్స్ ఉంటాయి కదండి, అటువైపు మనము ఈ బంగాళాదుంపలను గ్రేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రేట్ చేసుకున్న దానిని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తరువాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను సన్నగా తరిగి వేసుకొని వేయించుకోవాలి. తరువాత ఒక అర టేబుల్ స్పూన్ను అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక గ్రేట్ చేసిన క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ క్యాప్సికమ్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకొని మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తరువాత అర టేబుల్ స్పూను ధనియాల పొడి, అర టేబుల్ స్పూను జీలకర్ర పొడి, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, మీ కారానికి తగ్గట్టుగా కారంని కూడా యాడ్ చేసుకోవాలి.
వీటన్నింటినీ మిక్స్ చేసుకొని గ్రేట్ చేసుకున్న బంగాళాదుంప తరుగును కూడా దీనిలో యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు, కారం, మసాలా సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న పిండిని తీసుకొని రెండు భాగాలుగా చేసుకోవాలి. దీనిలో ఒక భాగాన్ని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పెద్ద చపాతీలాగా వస్తుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీ మధ్యలో ఒక చిన్న గిన్నె పెట్టి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు గిన్నె చుట్టూతా చపాతీ మొత్తము మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్పూన్ హెల్ప్తో చపాతీ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇవి పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి, చాలా ఇష్టంగా తింటారు. ఇలా ప్రిపేర్ చేసుకున్న దానిలో నుంచి గిన్నెను తీసేద్దాము. ఇప్పుడు దీనిని ఏదైనా కట్టరు లేకపోతే చాకు సహాయంతో ముందుగా నాలుగు భాగాలుగా కట్ చేసుకుందాము. తరువాత కార్నర్స్ పెట్టి మనకు మరీ చిన్నగా కాకుండా అలాని మరీ పెద్దగా కాకుండా రోల్స్ వచ్చేటట్లు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తరువాత ఇక్కడ చూపిస్తున్న విధంగా చివర పట్టుకొని రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని చివర గట్టిగా స్టిక్ చేసుకోండి. ఇంకొకటి చూపిస్తాను చూడండి. ఇలా చివర పట్టుకొని మిడిల్ వరకు రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న దాన్ని లాస్ట్లో గట్టిగా స్టిక్ చేసుకోవాలి, లేకపోతే ఊడిపోతాయి మనం ఫ్రై చేసుకునేటప్పుడు. ఇలా ప్రిపేర్ చేసిన రోల్స్ అన్నింటినీ మనం వేరొక ప్లేట్లోకి పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ఉంచుకొని ఆయిల్ బాగా వేడైన తరువాత ఒక్కటొక్కటిగా మనం చేసుకున్న రోల్స్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మధ్య మధ్యలో కదుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎంతో టేస్టీ అయిన యమ్మీ యమ్మీ స్నాక్స్ రెడీ అయిపోయినాయి. Thanks for watching.